Praise the Lord. పరిశుద్ధుడు మహాకృప కలిగినటువంటి మన దేవుని పేరట ఈ రోజున వాక్య ధ్యానంలో ప్రతి ఒక్కరికి praise the Lord వందనాలు. దేవుని గురించి ప్రతిసారి చెప్పుకుంటూనే ఉంటాం. ఈరోజు ఒక వాక్యాన్ని చూసిన తర్వాత కొంచెం సేపటికి నాకు ఒక మాట గుర్తుకొచ్చింది. ఎంతకి దేవుని గురించి వాక్యాలు చెప్తానే ఉంటాం, అసలు ఆ మనుషుని హృదయంలో దేవుడు అనేటువంటి ఆలోచన ఉందా లేదా? ఆలోచన ఉంటే దేవుని వాక్యాన్ని ఒకసారి కాకపోయినా ఒకసారి అయినా మననం చేసుకోవటానికి అవకాశం ఉంటుంది, అంటే ధ్యానించుకోవటానికి. అసలు దేవుడు అనేటువంటి ఆలోచన ఏ కోశాన కూడా లేకపోతే చెప్పినటువంటి దేవుని మాటలన్నీ కూడా నీళ్లు లేనటువంటి బావిలో పోసినట్లు అవుతుంది, అంతేనా? బావి అనేది నీళ్లుంటేనే దానికి విలువ ఉంటుంది, అంతే. అలాగనే దేవుడు అనేటువంటి ఆలోచన మనిషిలో ఏదో ఒక మూల ఉంటే చెప్పిన వాక్యం అనేది వాళ్ళకి ఎక్కుతుంది. ఇప్పుడు మనం చదివేటువంటి వచనం చూస్తే ఈ విషయం మనకి కొంచెం అర్థమవుతుంది. ఈరోజు వాక్య ధ్యానం ఏమిటంటే సామెతల గ్రంథము 3వ అధ్యాయము మొదటి వచనంలో ఒక మాట ఇలాగ రాయబడ్డది: నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. దాని మీద ఏమున్నదంటే, నా కుమారుడా, నా ఉపదేశమును మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. సరే, ఇందాక మనం చెప్పుకున్నట్టు అసలు దేవుడు అని లేనటువంటి మనుషునికి ఎంత చెప్పినా ఏ ఉపయోగం? మనం చెప్తూనే ఉంటాం, కానీ ఏ కోశాన కూడా ఒక పట్టాన దేవుడు అనేటువంటి ఆలోచనే లేని మనిషికి ఎంత చెప్పినా సరే వ్యర్థమైపోతుంది, వ్యర్థమైపోతుంది. మొదట మోషేలాగా హృదయంలో మన మనసులో దేవుడు అనేటువంటి ఆలోచన నిలబెట్టుకోండి. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజమే చెప్తా ఉన్నా, నిజమే చెప్తున్నా. మోషే ఏ అయ్య దగ్గరికి పోయి దేవుడి మాట చెప్పిండు కదా అని ఆ మాటను హృదయంలో ఉంచుకొని నడిచినట్లు మనం చదువుకోబోయే లేఖనాల్లో లేదు. ఆయనకై ఆయనే హృదయంలో దేవుడు అనించుకున్నందుకు అటు తర్వాత దేవుడు మనం చదువుకున్నటువంటి ఈ లేఖనంలో సెలవిచ్చినట్లు నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము అనేటువంటి లేఖనాలతో పాటుగా దేవుడిచ్చినటువంటి ఆ బాధ్యతని, భారాన్ని బాధ్యత కలిగి భరించును మోషే. అయితే మొదట్లో ఎవరో ఒకళ్ళు చెప్పినట్లుగా ప్రవర్తించినట్లుంది, కానీ ఎవరు చెప్పలే. ఆయనకు హృదయంలో ఆ ఆలోచన ఉంది. మనకి కూడా ఈ లేఖనాలు చూస్తూ ఉంటాం, హృదయంలో ఆలోచన కనుక్కుంటే చెప్పినటువంటి దేవుని ఆజ్ఞలని నడవటానికి, గైకొనటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూద్దాం మోషే గురించి. అక్కడ ఏం జరుగుతుందంటే మీకు తెలిసే ఉంటుంది, ఐగుప్తీయులు ఇశ్రాయేలీయులు కలిసే ఉంటారు. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీయులు బానిసలుగా ఉంటారు. అక్కడ ఒకనొకప్పుడు ఏం జరుగుతుందంటే ఐగుప్తీయుడు ఒకడు ఇశ్రాయేలీయుని కొడతాడు. ఇశ్రాయేలీయుడైనటువంటి దేవుని మనుషుణ్ణి ఈ ఐగుప్తు దేశంలో ఒకడు కొడతాడు. నువ్వు తిండి కోసం తిప్పల కోసం బతికేటోడివి అని. ఇక మీరు ఆలోచన చేసుకోండి, ఇక ఆ రెండు మాటలు కనుక వస్తే ఇంకెలాగ మాట్లాడతారు. అలాగ మాట్లాడి ఆ ఐగుప్తుడు ఏం చేస్తాడంటే దేవుని మనుషుల్ని కొడతాడు. ఆ కొట్టేది ఈ మోషే చూస్తాడు. ఐగుప్తుడు అనేటోడు దేవుని మనుషుల్ని కొట్టడం మోషే చూసి మోషేకి ఎక్కడ లేని కోపం వస్తుంది. రక్తం ఏరులై పారాల, పారితేనే ఒప్పుకుంటా అనేంత కోపం వస్తుంది. అన్నంత పని చేసిండు మోషే, అన్నంత పని చేసిండు. పోయి ఐగుప్తుడు ఎవడైతే దేవుని మనుషుల్ని కొట్టిండో వాడిని చంపి ఆ ఇసుకలో పాతి పెడతాడు. ఇసుక దెబ్బ ఉంటుంది, ఇసుక కుప్పలు తెలుసు కదా, ఆ గూడులు తీసి ఉంటారు కదా, చాలా మంది ఇసుకలో గూడులు తీసి ఉంటారు కదా, ఆ ఇసుకలో ఈ ఐగుప్తుని చంపి పాతి పెడతాడు లోపల.
పాతి పెడతాడు మోషే. ఎందుకు పాతి పెట్టిందంటే వాడు ఐగుప్తీయుడు, దేవుని మనుషుల్ని పట్టుకొని కొడతా ఉన్నాడు. భరించలేకపోయిండు మోషే, భరించలేకపోయిండు. ఇప్పుడు సేవకులు ఎవరైనా లేదా దేవుని మనుషులు ఎవరైనా ఉంటే, ఎవరన్నా ఎదురుపడితే దేవుని మనుషులు దేవుని ఆజ్ఞ ప్రకారంగా praise the Lord అని చెప్తారు. లేదా వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే దేవుని ఆజ్ఞ ప్రకారంగా వాళ్ళ గురించి ప్రార్థన చేస్తారు. ఈ మోషే వాడిని చంపినప్పుడు మోషేకి ఎవరూ చెప్పలే. దేవునికి స్తోత్రం కలుగును గాక. మోషేకి ఎవరు చెప్పలే. దేవుని మనుషుని కొట్టిండు కదా, వాడిని ఏదో ఒకటి చేయాలి. మోషేకి ఎవరు చెప్పలే. మోషేకి దేవుడు కూడా కనీసము ఒక మాట సెలవిచ్చినట్టు లేదు. నిన్ను కాపరిగా అని లేదా దేవుని ప్రజల్ని ఒక కంట కనిపెడతా ఉండని ఏ మాట ఎన్నడూ మోషేకి దేవుడు చెప్పింది లేదు. కానీ మోషే చంపి వాని ఆనవాలు కూడా లేకుండా అక్కడనే ఇసుకలో పాతి పెట్టి నాకేం తెలియదు అన్నట్లుగా వెళ్ళిపోయిండు. ఆ తర్వాత ఇట్లాగనే దేవుని మనుషులు ఇద్దరు మళ్ళా తెల్లారే దేవుని ప్రజలు ఇద్దరు కొట్లాడుకుంటా ఉంటారు. నీళ్ళ కాడనో లేకపోతే తినే దగ్గరనో ముందు నాకంటే నాకు అనుకొని ఏదో సంథింగ్ ఆడ గొడవ జరుగుతుంది. గొడవ జరిగితే మోషే మధ్యలో పోయి, వేరు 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 ఎందుకు అనుకుంటా ఉన్నారు, మీరిద్దరు అన్నదమ్ములు కదరా, ఐగుప్తుడు వచ్చి కొట్టిందంటే వాడు మన జాతోడు కాదు వేరేటోడు అని అనుకోవచ్చు. అన్నదమ్ములు అయినటువంటి మీ ఇద్దరు ఒకే జాతి అయినటువంటి మీరు ఎందుకు కొట్లాడుకుంటా ఉన్నారని చెప్పనని మోషే అంటాడు. వాళ్ళల్లో ఒకడు దేవుని మనుషుడైనటువంటి ఒకడు ఏమంటాడంటే, నిన్న వాడిని చంపినట్టు ఐగుప్తుని చంపినవు కదా, వాడిని చంపినట్టు మమ్మల్ని కూడా ఏమన్నా చేద్దాం అనుకుంటున్నావా ఏంది? పోనీ మా మీద నిన్ను అధికారిగా పెద్ద మనిషిగా ఎవరు నిలబెట్టింది? నువ్వు మా మీద ఒక అధికారివి కాదు. లేదా ఈ మన గ్రామాల్లో కానీ ఈ కాలనీకి లేకపోతే ఆ ఊరికి ఉంటారు కదా అధికారులు, ప్రెసిడెంట్ అని, సర్పంచ్ అని, వార్డు మెంబర్ అని అట్లా ఉంటారు కదా. అట్లాగా మా మీద నిన్ను తీర్పరిగా, అంటే మాకు వచ్చిన సమస్యను తీర్చడానికి నీకెవరు అధికారం ఇచ్చారని చెప్పనని అడిగి వాడిని చంపినట్టు మాకు కూడా ఏమైనా చేయటానికి హాని తలపెట్టడానికి వత్తనవా అని చెప్పనని మోషేని పట్టుకొని అడిగితే మోషేకి భయం పుడుతుంది. భయం పుట్టి ఆ దేశమే వదిలిపెట్టి పరారైపోతాడు. ఇక ఆ క్లేశంలో ఉంటే మళ్ళీ ఏమవుతుందా అని పరారైపోతాడు. ఈ విషయము మనం ఒకసారి చదువుకుందాం. 2వ అధ్యాయము, నిర్గమకాండము 2వ అధ్యాయము 12వ వచనంలో రాయబడి ఉన్నది. అతడు ఇటు అటు తిరిగి చూచి ఎవడనూ లేకపోగా ఆ ఐగుప్తీయుని చంపి ఇసుకలో వాణ్ణి కప్పిపెట్టెను. వాడిని చంపింది మనం చదువుకున్నాం. ఆ తర్వాత వచనంలో ఈ దేవుని మనుషులు ఇద్దరు గొడవ పడటం, ఆ మనుషుల్లో ఒకరు మోషేని ప్రశ్నించటం జరుగుతుంది. అటు ఇటు చూస్తాడు, ఎవడన్నా చూస్తుండా లేదా అని. అక్కడికి అన్నంత పని జరిగిపోయింది. ఎవరైతే చూడకూడదు అనుకున్నారో వాళ్ళకే కనపడతాడు. వీళ్ళు పోయి సరాసరి రాజుగారికి ఉప్పు అందిస్తారు. సరాసరి పోయి రాజుగారితో చెప్తారు, అయ్యా అయ్యా, మీ దేశపు మనుషుల్ని ఈ బానిసల్లో ఉండేటువంటి ఒకడు ఇంకెవరో కాదు, మీ కూతురు పెంచుకుంటుందిగా, ఆయన్నే చంపిండు అని చెప్పాను అంటే, ఆ రాజు ఏం చేస్తాడంటే చంపుదామని ఆలోచన చేస్తాడు మోషేని. ఈ తీరా రాజు దగ్గరికి పోయింది, రాజుకు తెలిసిందంటే ఊరుకోడు. రాజు ఆ మనుషుడు, ఆ దేశపు మనుషుడు, ఆ చంపబడినోడు ఎట్లా అవుతుందో అని చెప్పనని తుర్రుమని ఎగిరిపోతాడు ఇక మోషే. అప్పటి వరకు చూస్తే అటు దేవుడు మోషేకి చెప్పింది ఏమీ లేదు. నువ్వు దేవుని ప్రజల మీద అధికారిగా ఉండి వాళ్ళకు వచ్చిన సమస్యలను పరిష్కరించని దేవుడు మోషేకి చెప్పింది లేదు. లేదా అక్కడనే నలుగురు మనుషులు కలిసి, నీకు అంతో ఎంతో శ్రద్ధ ఉంటుంది కదా, దేవుని ప్రజలంటే శ్రద్ధ ఉంటుంది కదా, నువ్వైతే బాధ్యత ఉండవుడివి, ఇది మన జనాల గురించి కొంచెం శ్రద్ధ కలిగినోడు నువ్వే, నువ్వు చూసుకుంటా ఉండు మన వాళ్ళ గురించి అని చెప్పనని ఏ పెద్ద మనిషి కూడా మోషేకి చెప్పింది లేదు. హృదయంలో మనస్సులో దేవుని మనుషులు, దేవుడు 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 అని చెప్పనని మోషేకు ఉన్నది. కనుకనే వాడిని చంపేదాకా పోయిండు. కొంతమంది హృదయంలో ఉంటది కానీ దశంభాగం ఇద్దామంటే మాత్రం సుతారాము ప్రాణం జరగదు. హృదయంలో ఉంటది దేవుడని, కానీ దశం భాగాలకు వచ్చేకే ఇంకో విషయం కూడా తీసుకొచ్చి అవసరమైతే అడ్డం పెడతారు, అట్లా ఉంటది. కానీ మోషే ఏం చేసిండంటే ఇట్లా కాదు, హృదయంలో దేవుడు అంటే శ్రద్ధ, భక్తి, భయాన్ని నిలుపుకొని ప్రవర్తించాడు. ప్రవర్తించినందుకు దేవుడు చూసి ఏం చేసిండంటే మోషే గురించి ఒక మాట సెలవిచ్చాడు.
మోషే జీవితం గురించి ఒక మాట సెలవిచ్చిండు. మోషే గురించి రాయబడి ఉన్నది. చివరిలో ఉన్నటువంటి మోషే గురించి సాక్ష్యాన్ని ఉంది. ఇంకా ఉన్నది చదివితే మనకి సమయం సరిపోదు. చివరిలో ఉంటది ద్వితీయోపదేశ కాండము 34వ అధ్యాయము 12వ వచనంలో, వాటి విషయంలోను ఆ బాహుబలం అంతటి విషయంలోను మోషే ఇశ్రాయేలు జనులందరి కన్నుల ఎదుట కలుగజేసిన మహాభయంకర కార్యముల విషయంలోను యెహోవాను ముఖాముఖిగా ఎరిగిన మోషే వంటి ఇంకొక ప్రవక్త ఇశ్రాయేలీయులలో ఇది వరకు పుట్టలేదు. మోషేకి ముందు ఇంతటి దేవునితో ముఖాముఖిగా ఫేస్ టు ఫేస్ మాట్లాడి దేవుని ప్రజలకు దేవుని వాక్యాన్ని ఇచ్చినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా మోషేకి ముందు లేరు. ఆమె ఈ సాక్ష్యాన్ని దేవుని దగ్గర నుంచి మోషే పొందుకున్నాడు. ఆ చంపేసిపోయిండు కదా, పోయిన తర్వాత దేవుడు అక్కడ ఆ పోయినటువంటి ప్రాణ భయంతో అక్కడ తలదాచుకున్నాడు కదా వేరే ప్రాంతంలో. అక్కడ దేవుడు ప్రత్యక్షమయ్యి దేవుని ప్రజలు ఏ మాట అయితే నిలదీసి మాట్లాడారో అదే మాటని దేవుడు మోషేకి చెప్తా ఉన్నాడు. నువ్వు ఇశ్రాయేలీయుల మీద అధికారివి, ఇశ్రాయేలీయుల మీద నీవు బలమైనటువంటి నాయకుడివి. ఇకపో నిన్ను అడిగారు కదా, ప్రశ్నించారు కదా, నువ్వు ఎవడు మమ్మల్ని అడగలే, కానీ వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళని తీసుకొనిరా. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరైతే ప్రశ్నించారో వాళ్ళ మధ్యలోనికి దేవుడు దేవుని వాక్యాన్ని ఇచ్చి పంపించాడు. పంపించబడినటువంటి మోషే తర్వాత అన్న వాళ్ళతో పాటు మిగిలినటువంటి వాళ్ళను కూడా అందరినీ తీసుకొని వచ్చిండు. దేవుని ఆజ్ఞని హృదయం అందించుకునే ముందు ఏం జరిగిందంటే, మొదట దేవుడు అనేటువంటిది మన హృదయంలో నిలుపుకుందాం. నిలుపుకుంటే ఆ తర్వాత దేవుని ఆజ్ఞలని పాటించటానికి, గైకొనటానికి శరీరమే కాదు, ఆత్మతో పాటుగా మన శరీరము ఏమవుతుందంటే దేవునికి లోబడుతుంది. నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనాలంటే దేవుని ఆజ్ఞల్ని మొదట దేవుడు అని ఉండాలి. మరి మోషేకి దేవుడు అని ఉన్న ఆ సమయంలో ఎవ్వరూ చెప్పాల, నువ్వు ఇట్లా గుండ్రా ఇట్లా గుండ్రా అని చెప్పారని ఏ పక్కన ఉన్న దోస్తు, ఏ రక్త సంబంధి కూడా చెప్పలే మోషేకి. ఇలాగుంటే దేవుని మనకి అధికారం వస్తుందని ఎవరు కూడా చెప్పలే. ఇప్పుడు పదే పదే దేవుని వాక్యాన్ని చెప్తా ఉంటే కొంతమందికి అర్థమవుతుంది, హృదయానుసారంగా నడుస్తారు. కొంతమందికి అసలు ఈ వాక్యాన్ని కూడా దగ్గరకు రానివ్వరు, ఉంటూ ఉంటారు. ఏది ఆ దశం భాగం ఎలాగైతే ఉంటారో ఆ మనుషుల గురించి చెప్పా కదా, దేవుని మనుషులు, దేవుని ప్రజలు అని, దేవుని స్వాస్థ్యం అని చెప్పుకోవటం ఉంటూ ఉంటారు. కానీ దేవుని ఆజ్ఞలని గైకొనటం విషయంలో అసలు హృదయం అటువైపు తిరగదు. తిరగాలంటే మొదట ఏంటంటే దేవుడు అని నిలుపుకోండి. హృదయంలో దేవుడు అనేటువంటి ఆ మాటని హృదయంలో పెట్టుకోండి. ఆ తర్వాత దేవుని ఆజ్ఞలని పాటించటానికి, గైకొనటానికి శరీరము సిద్ధపడుతుంది. ఆమె ఆత్మ కాదు, శరీరమే సిద్ధపడుతుంది. ఆత్మ సిద్ధపడిన ఒకనొక సందర్భంలో శరీరం వంగదు. ఈ శరీరం వంగాలంటే హృదయంలో ఉంచుకుంటే దేవుడు అని తర్వాత రోజుల్లో వంగుతుంది శరీరం. ఆమె దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు తన వాక్యమును దీవించును గాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయ్యున్నటువంటి మహాదేవ, నీ శాసనములను గైకొనుటకు మొదటిగా తండ్రి ప్రాణాత్మ దేహమును హృదయమును పరిశుద్ధుడా, ఈ లోకపు చెత్త చెదారముతోటి నింపుకున్నటువంటి వారిని దర్శించి వారి రక్తంలోని ఈ లోకపు ప్రతి బలహీనతని, ప్రతి చెత్తని, వ్యర్థాన్ని అమూల్యమైన నీ రక్తము చేత కడిగి నీ పరిశుద్ధాత్మ యొక్క గొప్ప ఉద్దేశాన్ని వారి హృదయంలో నిలిపి నీ పేరట నీ వాక్యమును గైకొనుటకు సిద్ధపరచండి. నీ పరిశుద్ధత, నీ పరిపూర్ణత, నీ ఘనమైనటువంటి నామము హృదయమందుంచుకొని మోషేకు వలె ఆజ్ఞలను పొందుకొని నడిచే స్థితిని ఇటు నీ ప్రజలకు అనుగ్రహించమని, ఈ పరిచర్యకి కృప చూపి ఆశీర్వదించమని యేసు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని శాశ్వత కాలపు కృప ఆయన పరిశుద్ధ మందిరమునకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.